హాయ్ ఫ్రెండ్స్, ఓ టాపిక్ ఏమంటే ఇప్పుడు జరిగిన ఎలక్షన్లో కొత్త గవర్నమెంట్ ఫామ్ అయింది, టీడీపీ జనసేన. వాళ్ళు చేసే కార్యక్రమం సూపర్. వాళ్ళు ఇచ్చిన సూపర్ 6 హామీల్లో ఆల్రెడీ తెలంగాణలో చేశారనమాట. తెలంగాణలో ఆడవారికి బస్సు ప్రయాణం ఉచితమని ఇచ్చారు. సో మరి అది ఏమీ తెలియదు, మరి నిలిపేశారు అనుకుంటున్నాను. కానీ ఒకటి మనము ఇక్కడ ఆలోచించాల్సింది ఏమంటే, బస్సు ప్రయాణము చెయ్యాలి అంటే దానికి ఫ్రీ అని ఇచ్చినారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఒక నిమిషం, ఇలా మనము గవర్నమెంట్ కొత్తగా ఫామ్ అయింది, అందులో పాత గవర్నమెంట్ ఉండింది, వాళ్ళు ఎన్ని లెక్కలు ఒక్కలు పెట్టినారో మనకు తెలియదు. దాన్ని చూసుకోవడానికే చాలా ఇబ్బంది అవుతుంది. అందులో లేడీస్ ఫ్రీ బస్ అనడం చాలా ఒక గవర్నమెంట్ నిర్ణయం గొప్పదే, కానీ ఈ గవర్నమెంట్ ఫ్రీ బస్ లేడీస్ అనడం చాలా ఇబ్బంది. ఎందుకంటారా, అది ఆల్రెడీ తెలంగాణలో జరిగిన విషయమే, మళ్ళీ నిలిపేశారు. కాబట్టి ఒకవేళ గవర్నమెంట్ ఆడవారికి బస్సు ఫ్రీ అంటారు కాబట్టి ఇది ఒక విషయం ఆలోచించాలి. ఏమంటే ఆధార్ కార్డులో నమోదైన అడ్రస్ నుంచి ప్రతి ఒక్క లేడీస్ ఆధార్ కార్డులో అడ్రస్ నమోదైన అక్కడ నుంచి 50 కిలోమీటర్స్ ఫ్రీ మాత్రం పెట్టాలి, ఎక్కువ వేయకూడదు. ఎక్కువ ఇచ్చారంటే వాళ్ళు ఆంధ్ర అంతా రౌండ్ వేసేస్తారు. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా ట్రోల్ వస్తున్నాయి ఇప్పుడే, ఎక్కడికి వెళ్తున్నారండి మీరంటే, మేమా బాబు అన్నం తినట్లేదు అందుకోసమే ఇలా ఒక రౌండ్ అలా వెళ్ళి ఇలా వస్తామని అనుకుంటున్నామంటారు. ప్రతి రూపాయి గవర్నమెంట్ ఖర్చు పెడుతుంది మన కోసం అనుకుంటాం, కానీ ఆ రూపాయిని మన నుంచి సంపాదించేదే గవర్నమెంట్. అదొకటి గుర్తుపెట్టుకొని, ఇంకొకటి అమ్మఒడి వచ్చి ఇప్పుడు తల్లికి వందనంగా పేరు మార్చినారు ఈ గవర్నమెంట్. బట్ ఈ గవర్నమెంట్ చేసే ఏమంటే ట్రోల్ అవుతుంది, అది గవర్నమెంట్ నిర్ణయం తీసుకుందో లేదో నాకు తెలియదు. ఏమని అంటే గవర్నమెంట్ స్కూళ్ళలో చదివే పిల్లలకు మాత్రమే తల్లికి వందనం ఎలిజిబుల్ అని ఇచ్చారనమాట. ట్రోలింగ్ అయితే జరుగుతుంది. అదైతే ఇచ్చారంటే ఇట్లా చాలా మంచిగా ఉంటుంది అనమాట. ఎందుకంటారా, ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళలో చదివించే వాళ్ళకి తల్లికి వందనం అవసరం లేదు. వాళ్ళ దగ్గర ఆల్రెడీ అమౌంట్ డబ్బు ఉంది కాబట్టి వాళ్ళు బయట చదివించుకుంటారు. డబ్బు లేని వాళ్ళు చదివిలేరు కాబట్టి తల్లికి వందనం అనేది గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలకు మాత్రమే ఉండాలి. అందులో మెయిన్గా హాజరు పట్టికను చూసి ఇంతకుముందు గవర్నమెంట్ ఇచ్చారు, మరి దాని విధంగా ఏమో మనకు తెలియదు. అలా నా నిర్ణయం అయితే అది ఫ్రెండ్స్. కానీ ఒకటి గవర్నమెంట్ ఏ స్కీమ్ ఇప్పుడు సూపర్ 6 అనే స్కీములు ఇచ్చారు, ఆ స్కీములు అన్నీ మనకు రావాలి అంటే గవర్నమెంట్ ఫస్ట్ గవర్నమెంట్ పాత గవర్నమెంట్ చేసిన పనులన్నీ ఫస్ట్ దాన్ని చూపించుకోవాలి అనమాట. దాని లెక్కలు ఎక్కాలు 2 2 4, 3 2 6 అని మనకు తెలుసు. కానీ పాత గవర్నమెంట్ 2 2 20 అంట, 4 2 40 అంట, అట్లా చేసినారనమాట. ఇప్పుడు చంద్రబాబు నాయుడు సార్, పవన్ సార్ ఇద్దరు కలిసారు కాబట్టి don't worry, be happy. Main ఈ వీడియో తీయడానికి కారణం ఆడవారికి బస్సు ప్రయాణం ఉచితం. నా ఐడియా అయితే అదే చెప్పింది కదా, ఆధార్ కార్డులో నమోదైన అడ్రస్ నుంచి 50 కిలోమీటర్ పరిమితం మాత్రమే పెట్టండి, చాలా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, ఇంకా చెప్పదలసింది చాలా ఉన్నాయి. కానీ ఇప్పుడు ప్రభుత్వం కొత్తగా ఏర్పడింది, దాని గురించి మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు, ఈ విధంగా ఈ విధంగా జరుగుతుంది, లెక్కలు చూడాలి, అది చూడాలి, ఇది చూడాలి అని. ఆయన కూడా చూస్తాడు, చేస్తారు. కాబట్టి మనమంతా వేచి ఉండాలి. జై హింద్, జై భారత్, జై కిసాన్, జై తెలుగుదేశం, జై జనసేన. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే share and like and subscribe. Royal Chandu 575. జై శ్రీరామ్.